ప్రతి ప్రార్థన విన్నపాలకు దేవుడు జవాబిచ్చాడు. ఈ సంవత్సరం కూడా రాయండి, ఖచ్చితంగా మీ ప్రతి ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడు. ప్రార్థనే మనల్ని బ్రతికిస్తుందండి. ప్రార్థనే మనకు ఊపిరి, శ్వాస. కాబట్టి వచ్చే ఆదివారం సాయంకాలం 4 గంటల నుంచి 20వ తారీఖు వరకు నాన్ స్టాప్ ప్రేయర్ జరగబోతుంది. మీరు మీ ప్రార్థనా విన్నపాలను పంపించండి, పట్టుకుని రండి, స్లిప్పుల మీద రాయండి, బుక్లో రాయండి. మీ కొరకు ప్రియులారా ఎవరైతే వస్తున్నారో వాళ్ళందరూ కూడా ప్రార్థన చేస్తారు. ఈ విషయాన్ని గమనించవలసిందిగా మరొకసారి మీకు మనవి చేయించు ఉన్నాను. నా జీవము నీలో దాచావయ్యా, నా ప్రాణము నీవే కాచావయ్యా. నా జీవము నీలో దాచావయ్యా, నా ప్రాణము నీవే కాచావయ్యా. ఎన్నెన్నో మేలులు చేసావయ్యా, ఎద నిండా ఆశలు నింపావయ్యా. ఎన్నెన్నో మేలులు చేసావయ్యా, ఎద నిండా ఆశలు నింపావయ్యా. నా జీవము నీలో దాచావయ్యా, నా ప్రాణము నీవే దాచావయ్యా. నా జీవము నీలో దాచావయ్యా, నా ప్రాణము నీవే దాచావయ్యా. చప్పట్లు కొడదాం, సౌండ్ వచ్చేటట్లు చప్పట్లు కొడదాం. బ్యాక్ సైడ్ ఉన్నటువంటి వారు, కుర్చీల మీద కూర్చున్నటువంటి వారు అందరూ కలిసి. సాతాను సుడులెన్నో రేకెత్తినా, శోధనలు వ్యాధులుగా పైకొచ్చినా, సాతాను సుడులెన్నో రేకెత్తినా, శోధనలు వ్యాధులుగా పైకొచ్చినా, నన్ను ఎన్నడూ నీవు చెయ్యి విడువలేదు, సాతాను చైనాపై పడనీయలేదు. నన్ను ఎన్నడూ నీవు చెయ్యి విడువలేదు, సాతాను చైనాపై పడనీయలేదు. ఎన్నెన్నో మేలులు చేసావయ్యా, ఎద నిండా ఆశలు నింపావయ్యా. ఎన్నెన్నో మేలులు ఎద నిండా ఆశలు నింపావయ్యా, నా జీవము నీలో దాచావయ్యా, నా ప్రాణము నీవే కాచావయ్యా, నా జీవము నీలో దాచావయ్యా, నా ప్రాణము నీవే కాచావయ్యా. ఎన్నెన్నో మేలులు చేసావయ్యా, ఎద నిండా ఆశలు నింపావయ్యా, ఎన్నెన్నో మేలులు. పాడాలి పాడాలి, నిండా ఆశలు. చప్పట్లు కొట్టి పాడదాం, అందరు కలిసి పాడదాం. ఎన్నెన్నో మేలులు చేసావయ్యా, ఎద నిండా ఆశలు నింపావయ్యా, అయ్యా ఎన్నెన్నో మేలులు ఎద నిండా ఆశలు నింపావయ్యా, నా జీవము నీ కాచావయ్యా, నా ప్రాణము నీవే కాచావయ్యా. రాజుల రెండవ గ్రంథము 6వ అధ్యాయము 10వ వచనం. The book of Second Kings chapter 6 verse 10. రాజుల రెండవ గ్రంథము 6వ అధ్యాయము 10వ వచనం. తీసిన వారు చదువుదాం. చదవండి. దైవజనుడు హెచ్చరిక చేసిన స్థలమునకు పంపిన సంగతి యొక్క రాజ్యాన్ని కాపాడుకుంటూ వచ్చాడు, రక్షించుకుంటూ వచ్చాడు. ఇక్కడ మనం కూర్చున్నటువంటి మనం అందరి జీవితంలో మాటి మాటికి అనే మాటను మనం గమనించినప్పుడు ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, అనేక వందల సార్లు దేవుడు మనల్ని కాపాడుకుంటూ వచ్చాడు. బయటికి వెళుతున్న నీవు ఇంటికి సురక్షితంగా వచ్చావు, కాపాడబడ్డావు. నీ భర్త బయటికి వెళ్ళాడు, ఇంటికి వచ్చాడు, కాపాడబడుతున్నాడు. నీ పిల్లలు బయటికి వెళ్తున్నారు, ఇంటికి వస్తున్నారు, కాపాడబడుతున్నారు. ప్రతికూల వాతావరణంలో కూడా ఆయన అనుకూలతనిచ్చి నిన్ను నీ కుటుంబాన్ని ఆయన రక్షించుకుంటూ వస్తున్నాడు. ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, మాటి మాటికి తన రాజ్యాన్ని, తన దేశాన్ని దైవజనుడి యొక్క మాట ఆలకించి అహాబు అనే రాజు రక్షించుకుంటూ వస్తున్నాడు. స్తోత్రం కలుగునగాక. ప్రియులరా, మన దేవుడు ఎలాంటి వాడంటే మాటి మాటికి మాటి మాటికి మనల్ని రక్షించుకుంటూ వచ్చే గొప్ప దేవుడు.
ఆయన ఈరోజు కాపాడి రేపు కాపాడకుండా ఉండడు, రేపు కాపాడి ఎల్లుండి కాపాడకుండా ఉండడు. ఒక గంట సేపు కాపాడి 3 గంటలు విడిచిపెట్టేవాడు కాదు. 24 గంటలు 365 రోజులు ప్రతి క్షణము, ప్రతి గంట, ప్రతి నిమిషము, ప్రతి గడియ నిన్ను కాపాడుకుంటూ వస్తున్నాడు. అందుకని ఈరోజు మనం సజీవ లెక్కలో నిలబడి ఉన్నాం. మాటి మాటికి రాజు దేవుని సేవకుడు మాట ఆలకించి తన రాజ్యాన్ని కాపాడుకుంటూ వస్తున్నాడు. ఒకరోజు రాజుగా దైవజనుడు పక్కన పనోడు ఉన్నాడు. సిరియా రాజు ఒక బలమైన సైన్యాన్ని తీసుకొని ఇస్రాయేల్ రాజ్యం మీదకి యుద్ధానికి వచ్చారు. ఆ సంగతి పనివాడికి అర్థమైంది. అయ్యా, నీ దగ్గర నేను ఒక్కడనే ఉన్నాను, ఫస్ట్ మన ఇద్దరం చనిపోయినట్టు కనిపిస్తున్నాం, ఏం చేద్దాం ఏం చేద్దాం అని అంటే అక్కడ ఉన్నటువంటి దైవజనుడు, స్తోత్రం కలుగునుగాక, 18వ వచనము, అతడు భయపడవద్దు పనివాడితో అంటున్నాడు, మన పక్షమునున్నవారు వారికంటే అధికులై ఉన్నారని చెప్పి 17వ వచనం 6వ అధ్యాయం, యెహోవా వీడు చూచినట్లు దయచేసి వీడి కండ్లు తెరువమని ఎలీషా ప్రార్థన చేయగా యెహోవా పనివాడు కండ్లను తెరువు చేసిన గనుక వాడు ఎలీషా చుట్టూ పర్వతము అగ్ని గుర్రముల చేత రథముల చేతను నిండియుండుట చూచెను. ఎలా చూశాడట? పనివాడు కళ్ళు దేవుడు తెరిచాడు. పనివాడికి అర్థమైంది ఏంటో తెలిసి దగ్గరికి ఒక పడవను పంపించాడట. ఆ పడవలో ఉన్నవాళ్ళు, బ్రదర్ రండి ఎక్కండి అని అంటే ఈ వ్యక్తి అంటున్నాడట, వెళ్ళండి వెళ్ళండి, నాకు దేవుడు వచ్చి కాపాడుతాడని చెప్పాడట. ఇతడు దేవుడికి ప్రార్థన చేస్తున్నాడు. తర్వాత మరలా ఒక అరగంట తర్వాత ఇంకా విపరీతమైన వర్షం, గాలి, వరద పారుతుందట. మరలా దేవుడు అతడు ప్రార్థన ఆలకించి మరొక అంతకంటే కొంచెం పెద్ద బోటును పంపించాడట. బ్రదర్ అందరూ కొట్టుకుని వెళ్ళిపోతున్నారు, చనిపోతున్నారు.